అభిమానులందరికీ గుడ్ న్యూస్ని అందించేసిన లావణ్య త్రిపాఠి బేబీ బంప్స్ లుక్స్తో వరుణ్ తేజ్తో కలిసి వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ దర్శనం ఇస్తూ కనిపించేసింది లావణ్య త్రిపాఠి. అయితే అంతరిక్ష, మిస్టర్ వంటి సినిమాలతో వరుణ్ తేజ్తో నటించి అక్కడి నుండి వీళ్ళిద్దరి ప్రేమాయణం మొదలుపెట్టి మీడియాకి, ఇండస్ట్రీకి ఏమాత్రం అనుమానం రాకుండా వీళ్ళిద్దరి ప్రేమను కాస్త పెళ్లిగా మార్చుకుని సక్సెస్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు ఈ జంట. అయితే లావణ్య త్రిపాఠి రాక మెగా ఇంట ఎన్నో హ్యాపీ మూమెంట్స్ని తీసుకుంటుందని చెప్పుకోవచ్చు. అక్కడ పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా మారడంతో పాటు బెస్ట్ యాక్టర్గా అవార్డ్స్గా, ఉత్తమ యాక్టర్గా ఎన్నో అవార్డ్స్ని మెగా ఇంట అందుకుంటూ వచ్చింది. ఇంకా మెగా ఇంట్లో ఒక హీరోయిన్గా కోడలుగా అడుగు పెట్టడం అనేది మెగా ఇంటికి కూడా ఎంతో గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. తను ప్రొఫెషనల్ లైఫ్ కన్నా తన పర్సనల్ లైఫ్ని మాత్రమే ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తూ వచ్చేసిన లావణ్య మూవీ ఇండస్ట్రీ కూడా దూరం అవడానికి వరుణ్ కోసమే సిద్ధపడుతూ వచ్చేసింది. అయితే ఆ భాగంగానే ప్రస్తుతం కాలంలో అయితే పలు ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కాస్త కోస్త నటిస్తూ కనిపించేసింది. అయితే ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్న లావణ్య లేటెస్ట్గా గుడ్ న్యూస్ని అందించేసిన బేబీ బంప్స్ లుక్స్తో అయితే దర్శనం ఇచ్చేసింది మీడియాకి. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా విడద మీరు చూసేయండి.